Vinay Prakash మాట్లాడుతున్నాను. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి సుమారు 1500 రోజుల పాటు కార్మికులు, నిర్వాసితులు ధర్నాలు చేసిన గత ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు, కంటిన్యూ అయింది. ఆల్మోస్ట్ గత ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాల కాలంలో కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. తర్వాత కూటమి ప్రభుత్వం రావడానికి ముందు స్థానికంగా పోటీ చేస్తున్న పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ నుండి దీన్ని నేను ఉద్ధరించేస్తానని అనడం జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఏదో పీకేస్తానని అనడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ అవ్వకుండా మేము కాపాడుతాము అని అన్నారు. అంతవరకు బాగుంది. ఆ హామీతోనో ఏదో మొత్తానికి అమాయక స్టీల్ ప్లాంట్ కార్మికులు ఈ ఉద్యమాన్ని పక్కకు పెట్టడం జరిగింది కొంతకాలం. ఎందుకంటే ఏమంటారు, గొర్రె కషాయ వాడిని నమ్ముతా స్థాయిలో అదే మనకి ఉంది కాబట్టి ఎప్పుడు కూడా బలిచ్చే ముందు గొర్రెని బాగా మేపుతారు కాబట్టి, అలాగే అమాయకమైన స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని, నిర్వాసుల్ని ప్రభుత్వం ఏదో బుజ్జగించడంతో సాగింది. తర్వాత ఇప్పుడు 1150 కోట్లు పైన మొత్తానికి భారీ స్థాయిలో స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుంది. దీన్ని బట్టి స్టీల్ ప్లాంట్ బాగుపడుతుంది అన్న ఇది వినిపిస్తూ ఉంది. కరెక్టే, అంతవరకు సంతోషకరమైన వార్తే. కానీ ఇక్కడ చిన్న లిటిగేషన్ కనిపిస్తూ ఉంది. ఏంటంటే వారం రోజుల క్రితమే, ఆల్మోస్ట్ ఒక 10 రోజులు వారం రోజుల క్రితం విశాఖపట్నానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రావటం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో పవన్ కళ్యాణ్ రావడం జరిగింది, నారా లోకేష్ రావడం జరిగింది. అంటే అందరూ కొంచెం వచ్చి 10 రోజులు కూడా కాలేదు. ఈ 10 రోజుల క్రితం జరిగిన ఈ మీటింగ్లో ఈ రోజో నిన్నో రాబోయే స్టీల్ ప్లాంట్కి సంబంధించిన నిధుల గురించి ఎందుకు మాట్లాడలేదు? అంటే ఓవర్ నైట్ తీసుకున్న నిర్ణయం కాదు. వందల కోట్ల రూపాయలను ఒక పరిశ్రమకి ఇవ్వాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఓవర్ నైట్ జరిగేది కాదు. కాబట్టి ఈ ఇప్పుడు ప్రకటించుతున్న ఈ 1150 కోట్ల రూపాయలు వెనక ఏదో దురుద్దేశం ఉన్నదన్నది ఒక అనుమానం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దీని స్టీల్ ప్లాంట్ బాగు చేయడానికా, లేకపోతే ఈ డబ్బుల్ని అందులో పనిచేస్తున్న వాళ్ళ VRSకి ఉపయోగించడానికా? వాళ్ళని బలవంతంగానైనా సరే వాలంటరీ రిటైర్మెంట్ అంటే పొమ్మని లేకుండా పొగపెట్టడం చేసి ఆ డబ్బులు దానికి ఉపయోగించడానికి, స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి చేయడానికి. ఒక స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి చేయాలంటే 10 రోజుల క్రితం నరేంద్ర మోడీ వచ్చినప్పుడు ఎందుకు దీని గురించి మాట్లాడకుండా వేరే స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడడం అనుమానాలకు దారితీస్తూ ఉంది. ఏదేమైనా మరొకసారి స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల్ని, స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని ఎర్రగొర్రెల్ని చేసే ఒక దారి అయితే నరేంద్ర మోడీ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. సోదరులారా, స్టీల్ ప్లాంట్ కార్మిక సోదరులారా, కార్మిక నాయకులారా, మీరందరూ కూడా ఒక్కసారి దీని మీద దృష్టి సారించండి. ఇప్పుడు రాబోయే డబ్బులు, నిధులు అభివృద్ధిగా ఉన్న కార్మికుల్ని బయటికి పంపించడానికి ఆలోచించండి. అనుమానం ఉంది వెనకాతల. లేదు, నిజంగా అభివృద్ధికే ఉపయోగిస్తున్నారంటే చాలా సంతోషం. మీ Karem Vinay Prakash.